భారత సురక్షా సమితి ఆధ్వర్యంలో ఘనంగా గురునానక్ జయంతి వేడుకలు. జిల్లా కేంద్రంలోని తహసీల్ చౌరస్తాలో శుక్రవారం మధ్యాహ్నం ఒంటి గంటకు గురునానక్ జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి వేడుకలను ఘనంగా జరుపుకున్నారు భారత్ సురక్షా సమితి నాయకులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హిందువులు కార్తీక మాసాన్ని ఎంతో పవిత్రమైన మాసంగా భావిస్తారని, ఈ నెలలో పూజలు, వ్రతాలు, నోములు చేస్తుంటుంటారని, ఇదే మాసంలోని నవంబర్ పదిహేనో తేదీకి ఒక ప్రత్యేకత ఉందని, అదే గురునానక్ జయంతి జరుపుకుంటున్నామని అన్నారు. గురునానక్ జయంతి సిక్కులకు ఎంతో ముఖ్యమైన పండుగని, దీన్ని సిక్కులు ప్రతి సంవత్సరం కార్తీక పౌర్ణమి రోజున జరుపుకుంటారని, సిక్కు మతస్థాపకుడు గురునానక్ దేవ్ గురు పౌర్ణమి రోజున జన్మించారని, ఆయన సిక్కుల మొదటి గురువు అని, గురునానక్ జయంతి సందర్భంగా అక్టోబర్ లేదా నవంబర్ నెలలో వస్తుందని, సిక్కులు గురునానక్ జయంతి వేడుకలను ఎంతో ఉత్సాహంతో జరుపుకుంటారని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు మాజీ కౌన్సిలర్ ఏసీఎస్ రాజు, జిల్లా ప్రధాన కార్యదర్శి అక్కినపల్లి కాశీనాథం, జిల్లా కార్యదర్శి సింగం గంగాధర్, నరేంద్ర శ్రీనివాస్, బండారి మల్లికార్జున్, తునికి అంజన్న, కస్తూరి లక్ష్మారెడ్డి, మేన సుధాకర్, సిరిపురం గంగారాం, చీట్ల గంగాధర్, ఎడమల వెంకటరెడ్డి, ప్రసాదరావు, విఠల్, మేడంపల్లి గంగాధర్, బలపల్లి గంగాధర్ తదితరులు పాల్గొన్నారు.
గురు నానక్ జీ, గురు నానక్ జీ, గురు నానక్ జీ. సిక్కు మత స్థాపకుడు గురు నానక్ జీ, సిక్కు మత స్థాపకుడు గురు నానక్ జీ, గురు నానక్ జీ. జై జై మాతా, జై జై మాతా.
సిక్కు మత గురు పరంపర లోపల ప్రధానంగా మనకు పది మంది గురువులు కనపడతారు. ఈ పది మంది గురువుల లోపల ప్రధానంగా మనకు ముఖ్యమైనటువంటి వాళ్ళు ఎవరంటే గురు అర్జున్ సింగ్ అండ్ గురు గోవింద్ సింగ్. పదవ గురువు అయినటువంటి గురు గోవింద్ సింగ్. ఈ గురు అర్జున్ సింగే మనకి ఇప్పుడున్నటువంటి వీళ్ళు ఏకేశ్వర పాసాన్ని వాళ్ళు చేయడం అనేది జరుగుతుంది. వాళ్ళ దేవుడు ఏంటంటే వాహే గురు అని చెప్పి వాళ్ళ దేవుణ్ణి భగవంతుని వాళ్ళు వాహే గురుగా ప్రార్థించడం జరుగుతుంది. వాళ్ళ పవిత్రమైనటువంటి క్షేత్రము గోల్డెన్ టెంపుల్. సో వాళ్ళ ఆది గ్రంథం అనేటువంటిది ఏదైతే ఉందో వాళ్ళ పవిత్రమైనటువంటి మత గ్రంథము ఆది గ్రంథం. ఈ పరంపర లోపల పది మంది గురువులు ఉన్నారు. వీళ్ళు పది మంది గురువుల లోపల ఈ పది మంది గురువుల లోపల ప్రధానమైనటువంటి వాళ్ళు గురు అర్జున్ సింగ్ అండ్ పదవ గురువు అయినటువంటి పదవ గురువు చివరి గురువు అయినటువంటి గురువు గోవింద్ సింగ్ ముఖ్యమైనటువంటి వారు. ఈ గురు అర్జున్ సింగే ఇప్పుడు స్వర్ణ దేవాలయం ఏదైతే ఉందో దాన్ని కంప్లీట్ చేసినటువంటి వాడు గురు అర్జున్ సింగ్. అండ్ ఈ గురు నానక్ యొక్క బోధనలు ఏవైతే ఉన్నాయో ఆ బోధనలు అన్నింటినీ కూడా సంకలనం చేసి ఆది గ్రంథుగా ఒక గురు గ్రంథుగా సంకలనం చేసినటువంటి వాడు గురు అర్జున్ సింగ్. ఆ తర్వాత మనం చెప్పుకున్నట్టయితే గురు గోవింద్ సింగ్ పదవ గురువు, సిక్కు గురు పదవ గురువు. ఇతడే సిక్కులను ఇతడే సిక్కులను ఒక సింగులుగా, ఒక సింహాలుగా, సింగ్ అంటే సింహం అని అర్థము, ఒక సింహాలుగా తీర్చిదిద్దినటువంటి వాడు. ఒక కల్సా అనేటువంటి దా దాన్ని స్థాపించి ఆయన సిక్కుల చేత ఒక సైన్యాన్ని తయారు చేశాడనమాట. దానికి కల్సా అని చెప్పి పేరు. ఆయన్నే ఒక కల్సాన్ని స్టార్ట్ చేసి సిక్కుల్లో ఒక దేశభక్తిని పెంపొందించినటువంటి వాడు గురు గోవింద్ సింగ్. అంతేకాకుండా సిక్కులకు మనం చూస్తే కనపడుతుంది, సిక్కులకు ఒక ఐదు అంశాలని కాతో వచ్చేటువంటి ఐదు అంశాలని శాశ్వతంగా చేసినటువంటి వాడు గురు గోవింద్ సింగ్. ఏంటి ఐదు అంశాలంటే కేష్, అంటే వెంట్రుకలు గడ్డం ఇవన్నీ కూడా ఉండాలి అని చెప్పేసి. కేస్ అండ్ కంగ, కంగి అంటే దువ్వెన, కంపల్సరీ గురువులో కూడా ఒక దువ్వెన అనేటువంటిది ఉండాలా. తర్వాత కాబా అనేటువంటి మూడవది, దీన్ని కచ్చ అని చెప్పి కూడా అంటారు, లంగోటి అంటారు. చిన్నగా ఉంటుంది అది. ఎందుకు అని అంటే దాన్ని ఎందుకు లంగోటి పెట్టాడంటే మనం మన శత్రువులను ఎదుర్కోవడానికి ఫ్రీగా మూవ్మెంట్ రావాలనేటువంటి ఉద్దేశంతో ఆ కాబాని ఏర్పాటు చేశారు. తర్వాత నాలుగోది కర అని చెప్పి అంటారు, కంకణము. ఇది ఆత్మవిశ్వాసానికి సంబంధించినటువంటిది. అదే విధంగా ఐదవది కృపాన్. ఈ ఐదు అంశాలని శాశ్వతం చేసినటువంటి వాడు. వీళ్ళు ఈ గురువులు ఎవరైతే ఉన్నారో గురు అర్జున్ సింగ్ కానీ గురు గోవింద్ సింగ్ కానీ అప్పుడున్నటువంటి మొఘళ్ళ పాలన లోపల ధర్మరక్షణకై పాటుపడి ఆ మొఘళ్ళ పాలకుల చేతి లోపల హత్యలకు కూడా గురైనటువంటి వాళ్ళు గురు అర్జున్ సింగ్ అండ్ గురు గోవింద్ సింగ్. సో వాళ్ళ చేసినటువంటి త్యాగాల ఫలితంగానే మనం ఈ రోజు ఈ ధర్మం అనేటువంటి హిందూ ధర్మం అంటే అలాంటి వాళ్ళు గురు గోవింద్, గురు అర్జున్ సింగ్ లాంటి వాళ్ళు మొఘళ్ళ పాలకుల లోపల హత్యకు గురయ్యారు. తేజ్ బహదూర్, గురు గోవింద్ సింగ్ ఇస్లాం మతాన్ని స్వీకరించకపోవడం వల్ల అతని తండ్రి అయినటువంటి గురు తేజ్ బహదూర్ని చంపేయడం జరిగింది. ఓ ఇలాంటి వాళ్ళు చేసినటువంటి త్యాగాల ఫలితంగానే ఈ రోజు హిందూ మతం అనేటువంటి, హిందూ ధర్మం అనేటువంటిది నిత్య నూతనంగా సజీవంగా కొనసాగుతుంది, కొనసాగుతూ వస్తుందంటే వీళ్ళు చేసినటువంటి త్యాగం ఫలితం. సో కాబట్టి వీళ్ళు చేసినటువంటి త్యాగాలని స్మరించుకుంటూ వాళ్ళ స్ఫూర్తిని కొనసాగించుకుంటూ వాళ్ళు ఏదైతే హిందూ మత సమానత్వం కొరకు కృషి చేశారో ఆ స్ఫూర్తిని కొనసాగించుకుంటూ హిందూ ధర్మరక్షణ కొరకై, హిందువుల ఐక్యత కొరకై కృషి చేద్దామని చెప్పి ఆశిస్తూ అందరికీ జై శ్రీరామ్.
ప్రపంచంలో ఉన్న హిందువులందరూ కూడా అత్యంత పవిత్రమైన రోజుగా భావించే కార్తీక పౌర్ణమి రోజు మరి ఈరోజు తులసి కళ్యాణం చేయడం, శ్రీమన్నారాయణను పూజించడం, శ్రీకృష్ణ భగవాన్ని పూజించడం అత్యంత పవిత్రమైన రోజుగా భావించే కార్తీక పౌర్ణమి రోజున మరి తహసీల్ చౌరస్తా వద్ద భారత్ సురక్ష సమితి యొక్క ఆధ్వర్యంలో రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఏసీ రాజు ఎస్ఎస్ రాజు గారు మా సభ్యులం అందరం కలిసి మరి గురు నానక్ జయంతి ఉత్సవాన్ని ఐదు వందల యాభై జయంతిని పూర్తి ఘనంగా నిర్వహించడం జరిగింది. అయితే ఇక్కడ చెప్పుకోవాల్సిన ఒక విషయం ఏమిటంటే పద్నాలుగు వందల అరవై తొమ్మిదిలో ప్రస్తుతం ఉన్నటువంటి పాకిస్తాన్లోని లాహోర్ పట్టణానికి తొంభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి నన్ తద్వాడ గ్రామము నానంగా గ్రామంలో పూజ పుణ్య దంపతులైనటువంటి మెహ మన మెహతా త్రిపురులకు పుణ్యతో జన్మించినటువంటి వాడు ఈ గురునానక్. చిన్నతనంలో నుంచే ఇతను ఒక స్వభావం కలిగిన వాడు, ఏది మాట్లాడినా ఎదురు ప్రశ్నించేవాడు. ఇలాంటి యొక్క ప్రశ్నించే వాళ్ళంటే వాళ్ళు కారణ జన్ములైతే తప్ప ఇట్లాంటి చేయరన్నట్టు ఒక ఉద్దేశంతో వాళ్ళు అది భావిస్తారు. ఇతను ముఖ్యంగా హిందూ, ఇస్లామిక్ ఈ రెండు చూసిన తర్వాత అతను ప్రత్యేకంగా ఒక సిక్కు మతాన్ని స్థాపించడం జరిగింది. అది పద్నాలుగు వందల అరవై తొమ్మిదిలో. మరి ఆనాటి నుంచి ఈనాటి వరకు ఆ యొక్క అతను బోధించిన ధర్మ సూత్రాలు, సంకీర్తనలు ఇవన్నీ కూడా చేసుడుతోటి ప్రపంచంలో ఉన్న సిక్కు సోదరులందరూ కూడా ఉదయం నాలుగు గంటలకే లేచి పల్లకిలో ఆ యొక్క గ్రంథాన్ని పెట్టి ప్రధాన ప్రధాన వీధుల్లో నగర సంకీర్తనలు నిర్వహించి ప్రజలందరికీ తెలియజేసి ఆ పండగను చాలా గొప్పగా చేసుకుంటారు. ఇంకొక విషయం ఏంటంటే వాళ్ళ తండ్రి భూ రెవెన్యూ చట్టంలో గుమస్తాగా పనిచేసిన వ్యక్తి, వాళ్ళ కొడుకు తొమ్మిది సంవత్సరాలు వచ్చినాయి కాబట్టి అతనికి యజ్ఞోపవీతం చేయాలన్న ఉద్దేశంతో చాలా పెద్దగా చేయాలని అందరినీ పిలిచి ఆహ్వానించి చేస్తాడు. అప్పుడు బ్రాహ్మణుడు ఉండి, బాబు నాయన మరి నువ్వు ఇట్లా యజ్ఞోపవీతం చేసుకోవాలంటే ఇది ఏంటిది అంటాడు. ఇది వేసుకుంటేనే నువ్వు హిందువు, సర్వ కార్యములను చేయడానికి అర్హత ఉంటుంది, లేకుంటే నీకు ఇలాంటి అర్హత ఉండదు అన్నప్పుడు ఆయన ఒకటే అంటాడు, పురోహిత ఈ యజ్ఞోపవీతం చేసుకుంటే మనిషి చనిపోయిన తర్వాత యజ్ఞోపవీతం కూడా కాలిపోతుంది, మరి మనిషిని భూస్థాపితం చేస్తే యజ్ఞోపవీతం భూస్థాపితం అయిపోతుంది, కాబట్టి ఇది కాదు. ఎప్పుడైతే సంయమ సంయమనము సదాచారం ఏదైతే ఉంటుందో అదే ముఖ్యమైనది, అదే యజ్ఞోపవీతం సమానమైనది. నా హృదయంలో నేను ఆ నామాన్ని జయించుకోవడం జరిగిందని మాట్లాడినటువంటి వ్యక్తి కాబట్టి అప్పటి నుంచే అతను ఈ యొక్క హిందూ మతాన్ని కాకుండా ఇది కాకుండా సిక్కు మతాన్ని ఆయన అభివృద్ధి చేసిండు. అది ముఖ్య ఉద్దేశం ఏంటంటే సర్వలోక కళ్యాణం కోసమని, ఏ ఒక్కరు కూడా ఇతర సంపాదన మీద ఆధారపడకూడదని, దేశంలో అతను ఇంట్లో చెప్పకుండా కూడా మూడు సంవత్సరాలు వేరే పోయి ఇంకా ఇతర గురువుల దగ్గర అన్నీ నేర్చుకొని, ప్రధానమైన విషయం ఏంటంటే అతను క్షత్రియ వంశంలో జన్మించింది కాబట్టి ఆ వంశంలో జన్మించిన వాళ్ళు ధైర్యానికి పరాక్రమానికి వాళ్ళు ఒక గుర్తుగా ఉంటారు. ఆ రోజు రాజులు ధరించే ఒక కృపానం అంటే కత్తి, అది వాళ్ళు నడుముకు పెట్టుకునే విధంగా వాళ్ళకి అది ఆచారంలో ఉంది. మరి వాళ్ళ యొక్క ముఖ్య క్షేత్రమైనటువంటిది అమృత్సర్లో ఉన్న స్వర్ణ దేవాలయం. ఆ దేవాలయంలో ఈరోజు వాళ్ళందరూ లంగర అంటే ఒక అందరూ కలిసి.